రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి పదివేలు ఇస్తే, మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
భరోసా పథకం కింద పదిహేను వేలు కౌలు రైతులు కూడా ఇస్తాను. అది గుర్తింపు ఎట్లా అంటే ఇద్దరికి ఇస్తారా, యజమానికి ప్లస్ కౌలు రైతుకా, కౌలు రైతుకేనా?
ఇప్పుడు స్పష్టంగా అందులో భూ యజమానికి మీకు అంటే మీరు ఎందుకు ఇంత క్లియర్గా ఉన్నా కూడా మీకు అనుమానం వచ్చిందో స్పష్టంగా మళ్ళొక్కసారి చదివి వినిపిస్తా మీకు. ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు. స్పష్టంగా ఏ మాత్రం శశపిశలు లేకుండా, అనుమానం లేకుండా, పదాలు అటు ఇటు కాకుండా పేర్చి కూర్చి ప్రజలకు స్పష్టంగా చెప్పినాము. భూ యజమానికి వచ్చే పదిహేను వేలు భూ యజమానికి వస్తాయి. కౌలు భూ యజమానులు యాభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు చిన్న సన్నకారు రైతులు కలిసి. కౌలు రైతులు కౌలు రైతు చట్టం తెచ్చినప్పుడు నమోదు చేయించుకునేది పదిహేను లక్షల మంది. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా మళ్ళీ నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి చట్టబద్ధత కాంగ్రెస్ పార్టీ చేసింది. సో వాళ్ళందరినీ తీసుకొని ఒక అరవై లక్షలు రైతులు ఉన్నారు అనుకుంటే, ఒక పదిహేను లక్షల వీళ్ళు ఉన్నారు అనుకుంటే డెబ్బై ఐదు లక్షల మంది అవుతారా, ఎనభై లక్షల మంది అవుతారా, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఎలాంటి అనుమానం లేదు. భూ యజమానికి పదిహేను వేలు వస్తుంది ఎకరాకు, కౌలు రైతుకు కూడా పదిహేను వేలు వస్తుంది. కాబట్టి ఏ వాళ్లకు వీళ్లకు ఎలాంటి ఏమంటారు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏం లేదు.